కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో నేరాల కట్టడికి సరికొత్త పోలీసింగ్ వ్యవస్థను తీసుకొచ్చామని నగర సీపీ గౌస్ ఆలం తెలిపారు. ఇటీవల నిర్వహించిన అర్ధవార్షిక నేర సమీక్ష సమావేశంలో నేరాల నియంత్రణకు చేపట్టాల్సిన చర్యలపై సుదీర్ఘంగా చర్చించారు. గ్రామ, వార్డు పోలీసింగ్ వ్యవస్థలను బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు సిపి వెల్లడించారు. సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల కట్టడికి ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామంటున్న కరీంనగర్ సిపి గౌస్ ఆలంతో మా ప్రతినిధి సహన్ ముఖాముఖి.
కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ట్రాఫిక్ నియంత్రణకు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కమాండ్ కంట్రోల్ ద్వారా ట్రాఫిక్ నియంత్రిస్తున్నారు. ప్రస్తుతం మనతో కరీంనగర్ సిపి గౌస్ ఆలం గారు ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో ట్రాఫిక్ నియంత్రణకు ఎలాంటి చర్యలు చేపట్టారు?
కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ముఖ్యంగా కరీంనగర్ టౌన్ అండ్ అవుట్స్కట్స్లో ఇది ట్రాఫిక్ ప్రాబ్లం ఎక్కువ ఉంది. Over a period of years చాలా ఇది వెహికల్ నెంబర్ కూడా ఇంక్రీజ్ అయింది. బట్ మెయిన్ ప్రాబ్లం మన సిటీలో one thing is not following the traffic rules and regulations by users, both pedestrians and vehicle users. ఇది కాకుండా సిటీలో పార్కింగ్ ప్లేసెస్ కూడా తక్కువ ఉన్నాయి. సో రోడ్ మీద వెహికల్ పార్క్ చేయడం వల్ల ట్రాఫిక్ కంజెషన్ అవుతుంది. Now as part of smart city project మన Karimnagar municipal corporation limit, city లిమిట్స్లో చాలా ఇది సీసీటీవీ కెమెరాస్ పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా సర్వేలెన్స్ కెమెరాస్తో పాటు automatic number plate recognition cameras దాదాపు 174 వరకు అది పెట్టడం జరిగింది. మన ట్రాఫిక్ సిబ్బంది కూడా మేము ట్రైనింగ్ ఇచ్చాము. దీంట్లో ఆటోమేటిక్గా మనకి కెమెరా ద్వారా తెలుస్తుంది ఎవరైనా ఏ ఆఫెన్స్ చేస్తున్నారు అండ్ ఆటోమేటిక్గా వెహికల్ నెంబర్ కూడా డిటెక్ట్ అవుతుంది. ఇది కాకుండా other type of violation, overloading plus without number plate travelling, ఇది ఎన్ఫోర్స్ చేయడానికి మన సిబ్బంది కూడా on ground vehicle checking and enforcement చేస్తున్నారు. సో దీనివల్ల డేటా కూడా మన దగ్గర వస్తుంది. ఆల్మోస్ట్ లాస్ట్ వన్ మంత్లో 20% decrease in triple riding, wrong side driving, cell phone usage and without helmet driving, without seat belt driving, all these type of violations తగ్గింది. జనాలకి పార్కింగ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి కాబట్టి అది కూడా సాల్వ్ చేయడానికి మున్సిపల్ కమిషనర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడంతో జాయింట్ మీటింగ్ జరిగింది. దీంట్లో కొన్ని పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ట్రాఫిక్ కంజెషన్ ఎక్కడ అవుతుంది అక్కడ పార్కింగ్ ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అది కూడా through municipal corporation it is being developed. And ఎక్కడెక్కడ ఈ పార్కింగ్ ఇష్యూస్ ఉన్నాయి అక్కడ possibility of having one sided one way driving, availability of sufficient parking places అది మేము చూస్తున్నాము.
మాదక ద్రవ్యాల కట్టడికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇది మన కరీంనగర్ కమిషనరేట్లో యాంటీ నార్కోటిక్స్ టీమ్ ఉంది, special team. They are focus both on enforcement and awareness. దీంతో పాటు every month NCORD narcotic coordination committee meeting we are doing, in which we get cooperation from other department also, excise department, education department, and wherever ఈ ఎక్కువ కంప్లైంట్స్ వస్తాయి ఆ ప్లేసెస్లో మెయిన్లీ స్కూల్ అండ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ పక్కన ఉన్న షాప్స్ దగ్గర, pan shop and all, plus public ప్లేసెస్లో, ప్లస్ ఈవెన్ హాస్టల్స్లో అక్కడ with narcotic detection dog and our team మేము అది చెకింగ్ చేస్తున్నాము. దీంతో పాటు అక్కడ ఉన్న పిల్లలతో, అక్కడ ఉన్న జనాలతో అవేర్నెస్ కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాము. ఇది కాకుండా special task force team is deployed for enforcement purpose. మన దగ్గర mainly consumption and peddling activity ఎక్కువ ఉంది. ముఖ్యంగా డ్రగ్ బీయింగ్ యూజ్ is ganja. అది కూడా స్మగ్లింగ్ ఆంధ్రప్రదేశ్, ఒడిశా బార్డర్ ఏరియా నుంచి, అక్కడ నుంచి అది తక్కువ అమౌంట్ కొని ఇక్కడ వచ్చి ఇక్కడ ఎక్కువ అమౌంట్లో అమ్మేస్తున్నారు. సో ఆ గ్యాంగ్స్ కూడా ఎప్పుడైనా ఇట్లా వస్తే, మనకి ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళకి పట్టుకుంటాం. రీసెంట్ కూడా జమ్మికుంటలో 50 కేజీస్ పట్టుకోవడం, రీసెంట్ కరీంనగర్ రూరల్లో 2 కేజీ గాంజా పట్టుకోవడం, ఆల్ these పట్టుకోవడం జరిగింది. కానీ ఆల్ డీటెయిల్స్ చూస్తే everyone is sourcing it from AOB border area. Drug testing kit కూడా కొనడం జరిగింది దాదాపు 300 వరకు. దీంట్లో ఏం యూజ్ ఏంటి అంటే drug selling and peddling offence ఉంది, కానీ కన్జంప్షన్ కూడా ఆఫెన్స్ ఉంది. సో ఎవరైనా కన్జ్యూమ్ చేస్తే ఆ డ్రగ్ టెస్ట్ కిట్ యూజ్ చేసి సెక్షన్ 27 NDPS కింద వాళ్ళ మీద కేసు అవుతుంది. సో అది డిటెక్ట్ చేయవచ్చు. ఇక్కడ ఉన్న labours and migrant special colonies, బయట స్టేట్స్ నుంచి కూడా, especially North Indian, Bihar, UP and Odisha, Chhattisgarh నుంచి కూడా చాలామంది లేబర్స్ వస్తున్నారు. సో అక్కడ మేము కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దీంట్లో కూడా కొంతమంది మైగ్రెంట్స్, రీసెంట్ 2-3 కేసెస్ అయింది, బీహార్ నుంచి గాంజా తెప్పించి ఇక్కడ వాడుతున్నారు, అమ్మేస్తున్నారు. సో వాళ్ళ మీద కూడా కేసు అయింది. ఈ టైప్ ఆఫ్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్లో our officers goes and do awareness. ఇది కాకుండా ప్రతి విలేజ్కి విలేజ్ పోలీస్ ఆఫీసర్, ప్రతి వార్డ్కి వార్డ్ పోలీస్ ఆఫీసర్ అలాట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా విలేజ్ విలేజ్లో పోయి awareness on anti drug exercises plus cyber crime ఎట్లా అవాయిడ్ చేయాలి, దీని గురించి అవేర్నెస్ చేస్తున్నారు.
ఇటీవల సైబర్ క్రైమ్ వరుసగా నమోదవుతున్నాయి కదా కరీంనగర్లో, అలాంటి వాటి మీద అంటే ఎవరినైనా గుర్తించారా?
మొత్తం కంట్రీలో అది కంట్రీ వైడ్ ట్రెండ్ ఇది. But one important observation, recent జరిగిన హాఫ్ ఇయర్లీ క్రైమ్ మీటింగ్లో మేము నోట్ చేసాము. ఈ ఫస్ట్ 6 మంత్స్ ఈ ఇయర్ డేటా చూస్తే, లాస్ట్ 6 మంత్స్ ఇయర్ డేటా చూస్తే దీంట్లో 12% ఫైనాన్షియల్ సైబర్ క్రైమ్ తగ్గింది. ఓవరాల్ సైబర్ క్రైమ్లో రెండు కేటగిరీస్ ఉంటాయి, ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్. నాన్ ఫైనాన్షియల్లో social media fraud and impersonation ఇది వస్తుంది. ఫైనాన్షియల్లో amount loss will be there. Financial లాస్లో there is 12% decrease తగ్గింది, decrease in number of cases and 20% decrease in number of loss amount. And దీనివల్ల ఎప్పుడైనా ఆఫెన్స్ జరిగితే ఈజీగా 1930 కాల్ చేసి విక్టిమ్స్ అది అమౌంట్ పుట్ ఆన్ హాల్డ్ చేస్తున్నారు. ఇది కాకుండా చాలా మందికి అవేర్నెస్ కూడా జరిగింది. ఈ టైప్ ఆఫ్ ఫైనాన్షియల్ క్రైమ్ జరుగుతుంది, they should not share OTP, they should not click on unverified suspicious link, ఇట్లా అవేర్నెస్ కూడా జరిగింది. అఫెన్స్ అయిన తర్వాత కూడా కొన్ని అమౌంట్ పుట్ ఆన్ హోల్డ్ అవుతుంది. దీంట్లో కూడా లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే 72% లాస్ట్ ఇయర్ రిఫండ్ చేయడం జరిగింది, ఈ ఇయర్ 93% రిఫండ్ చేయడం జరిగింది. సో ఎప్పుడైనా ఈ టైప్ ఆఫెన్స్ జరిగితే కూడా విక్టిమ్ వెల్ఫేర్ కోసం ఇవన్నీ పుట్ ఆన్ హోల్డ్ అమౌంట్ కోర్టులో అప్లికేషన్ ఫైల్ చేసి as soon as possible will try to get it refunded.
ఇది కరీంనగర్ సిపి గారి మనోగతం. గతంతో పోలిస్తే సైబర్ మోసాలు తగ్గాయని చెప్తున్నారు. కెమెరామెన్ తిరుపతితో సహన్ కుమార్, ETV news, Karimnagar.